పన్నెండు మాసాలు అందుకే నా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు వరంగల్కి వచ్చి సభ పెడుతున్నారు మళ్ళా దాని పేరు విజయోత్సవ సభ అది కూడా మా ఊరగలలో దయచేసి మా వరంగల్ ఇజ్జత్యకండి ఎందుకంటే వరంగల్ అంటే ఒక నమ్మకం సంస్కారానికి ఒక నిలయం కానీ ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ పేరు మీద ఒక పెద్ద మోసానికి ఇక్కడ బీజం వేసి వెళ్ళిళ్ళు మళ్ళీ ఈ రోజు ఇంకో మోసానికి తెరదీయడానికి ఈ రోజు వరంగల్కి వస్తుంది అయినా ఏ ముఖం పెట్టుకొని మీరు విజయోత్సవ సభ పెడుతున్నారు ఏం విజయాలు సాధించాలని సంబరాలు చేసుకుంటున్నారు రైతు బంధు చేయలేదు రుణమాఫీ చేయలేదు వడ్లు కొనుగోలు కావడం లేదు ధర రావడం లేదు ఉద్యోగాలు రావడం లేదు మీరు చెప్పినటువంటి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు కానీ లేకపోతే కళ్యాణలక్ష్మిలో తులం బంగారం కానీ లేదా పెన్షన్ల పెంపు కానీ రేషన్ కార్డు కానీ ఏవి ఒక్కటి కూడా ఇప్పటివరకు నెరవేర్చలేదు మరి ఏ ముఖం పెట్టుకొని మీరు ఇక్కడికి వస్తున్నారు మళ్ళీ దీనికి విజయోత్సవ సభ అని పేరు పెడతారు విజయోత్సవాలు అంటున్నారు మీరు చేయాల్సింది విజయోత్సవాలు కాదు మీరు చేయాల్సింది వంచనోత్సవాలు మీరు చేయాల్సింది వైఫల్యోత్సవాలు మీరు చేయాల్సింది విధ్వంసోత్సవాలు సంవత్సరంలో సర్వనాశనం అయిపోయింది రియల్ ఎస్టేట్ కుదేలు అయిపోయింది కన్స్ట్రక్షన్ రంగం ఆగమైపోయింది ఈరోజు హోటళ్ళు రెస్టారెంట్లు ఈరోజు క్లాస్ రూమ్స్ ఏ బిజినెస్ చేసుకున్నా మొత్తం కుదేలైపోయింది ఇటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ మీరు సంబరాలు చేసుకుంటారా మీరు సంవత్సరీకరణ చేసుకోవాలి ఎందుకంటే మీ పాలనతోనే మీ ప్రభుత్వం రాగానే పాలన అంతమైపోయింది పథకాలు కథమైపోయింది ప్రాంతం మీద ప్రజల మీద ప్రేమ మమకారం మొత్తం కథమైపోయింది కాబట్టి ఈ ఏడాది మాస్టం చేసుకోండి పరిపాలనకు ఏడాది మాసకం ఆ పేరు మీద మీరు సభలు పెట్టుకోండి ఎంతో ఘోరం అంటే ఈరోజు ఈయన విజయోత్సవ సభ పెడతా అంటే ఒక్కడు కూడా రావడం లేదు ఇక్కడ ఏ మహిళ కూడా రావడానికి సిద్ధంగా లేదు కాబట్టి ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వర్కర్లు రకరకాల స్టాఫ్ సపోర్ట్ స్టాఫ్ డ్వాక్రా గ్రూపు మహిళలు వాళ్ళ లీడర్లు సిఏలు వీళ్ళందరినీ సమీకరించి ఈరోజు సభలో కూర్చోబెట్టి ఒక ప్రయత్నం చేస్తాం ఇది వాస్తవం దేనికోసం అని వస్తారు వాళ్ళు ఏ ఒక్క హామీ నెరవేర్చలే వరుస వైఫల్యాలతో రాష్ట్రం ఆగమాగము ఆరుగా ఎగనాము ప్రజలకు పంగనామో ఇది కాంగ్రెస్ పార్టీ విధానం అన్న చందంగా మీరు పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా ఈ రోజు మేము ఈ సభ పెడతామని ముందుకు వస్తున్నాం తప్పకుండా ప్రజలే ఈ సభ సందర్భంగా మీ వ్యవహారాన్ని నిలదీస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను మోసానికి పన్నెండు మాసాలు అందుకే నా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు వరంగల్కి వచ్చి సభ పెడుతున్నది మళ్ళా దాని పేరు విజయోత్సవ సభ అది కూడా మా ఊరంగలో దయచేసి మా వరంగల్ తీయకండి ఎందుకంటే వరంగల్ అంటే ఒక నమ్మకం సంస్కారానికి ఒక నిలయం కానీ ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ పేరు మీద ఒక పెద్ద మోసానికి ఇక్కడ బీజం వేసి వెళ్ళిళ్ళు మళ్ళీ ఈరోజు ఇంకో మోసానికి తెరదీయడానికి ఈరోజు మళ్ళీ వరంగల్కి వస్తుంది అయినా ఏ మొఖం పెట్టుకొని మీరు విజయోత్సవ సభ పెడుతున్నారు ఏం విజయాలు సాధించాలని సంబరాలు చేసుకుంటున్నారు రైతు బంధు చేయలేదు రుణమాఫీ చేయలేదు వడ్లు కొనుగోలు కావడం లేదు ధర రావడం లేదు ఉద్యోగాలు రావడం లేదు మీరు చెప్పినటువంటి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు కానీ లేకపోతే కళ్యాణలక్ష్మి తులం బంగారం కానీ లేదా పెన్షన్ల పెంపు కానీ రేషన్ కార్డు కానీ ఏవి ఒక్కటి కూడా ఇప్పటివరకు నెరవేర్చలేదు మరి ఏ ముఖం పెట్టుకొని మీరు ఇక్కడికి వస్తున్నారు మళ్ళీ దీనికి విజయోత్సవ సభ అని పేరు పెడతారు విజయోత్సవాలు చేస్తున్నాం అంటున్నారు మీరు చేయాల్సింది విజయోత్సవాలు కాదు మీరు చేయాల్సింది వంచనోత్సవాలు మీరు చేయాల్సింది వైఫల్యోత్సవాలు మీరు చేయాల్సింది విధ్వంసోత్సవాలు సంవత్సరంలో సర్వనాశం అయిపోయింది రియల్ ఎస్టేట్ కుదేదైపోయింది కన్స్ట్రక్షన్ రంగం ఆగమైపోయింది ఈరోజు హోటళ్ళు రెస్టారెంట్లు ఈరోజు క్లాస్ స్టోర్ రూమ్స్ ఏ బిజినెస్ చేసుకున్నా మొత్తం కుదేలు ఇటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ మీరు సంబరాలు చేసుకుంటారా మీరు సంవత్సరీకరణ చేసుకోవాలి ఎందుకంటే మీ పాలనతోనే మీ ప్రభుత్వం రాగానే పాలన అంతమైపోయింది పథకాలు కథమైపోయింది ప్రాంతం మీద ప్రజల మీద ప్రేమ మమకారం మొత్తం కథమైపోయింది కాబట్టి ఏడాది మాస్కం చేసుకోండి పరిపాలనకు ఏడాది మాస్కం ఆ పేరు మీద మీరు సభలు పెట్టుకోండి ఎంతో ఘోరం అంటే ఈ రోజు ఈయన విజయోత్సవ సభ పెడతా అంటే ఒక్కడు కూడా రావడం లేదు ఇక్కడ ఏ మహిళ కూడా రావడానికి సిద్ధంగా లేదు కాబట్టి ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వర్కర్లు రకరకాల స్టాఫ్ సపోర్ట్ స్టాఫ్ డ్వాక్రా గ్రూపు మహిళలు వాళ్ళ లీడర్లు సీఏలు వీళ్ళందరినీ సమీకరించి ఈరోజు సభలో కూర్చోబెట్టే ఒక ప్రయత్నం చేస్తాం ఇది వాస్తవం దేనికోసం అనొస్తారు వాళ్ళు ఏ ఒక్క హామీ నెరవేర్చలే వరుస వైఫల్యాలతో రాష్ట్రం ఆగమాగము ఆరుగారంటిలకు ఎగనాము ప్రజలకు పొంగునామో ఇది కాంగ్రెస్ పార్టీ విధానం అన్న చిందంగా మీరు పరిపాలన చేసి ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా ఈ రోజు మేము ఈ సభ పెడతామని ముందుకు వస్తున్నాము తప్పకుండా ప్రజలే ఈ సభ సందర్భంగా మీ వ్యవహారాన్ని నిలదీస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను